హలో అండి అందరికీ. ఈరోజు వ్లాగ్లో నేను మీకు ఒక మంచి స్పిరిచువల్ ప్లేస్ని చూపిస్తానండి. అదే సమతామూర్తి సన్నిధానం, statue of equality అంటాం కదా, అదే అన్నమాట. ఇది శంషాబాద్ దగ్గర ముచ్చింతల అనే ఊరు దగ్గర ఉందండి. ఎంట్రన్స్లోనే మనం టికెట్ తీసుకోవాలి. అడల్ట్కి అయితే టూ హండ్రెడ్ రూపీస్, పిల్లలకైతే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇంకా పెద్ద వాళ్ళకైతే వీల్ చైర్ కూడా అవైలబుల్ ఉంటుంది. లోపలికైతే mobiles, camera strictly not allowed అండి. నేను ఈ వీడియోలో ఓన్లీ బయట నుంచి వ్యూ మాత్రమే చూపించగలుగుతాను. అండ్ లోపల ఏముంది, ఎలా ఉంది అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్లేస్ స్పెషాలిటీ వచ్చేసి చాలా పెద్దది సమతామూర్తి విగ్రహం ఉంటుంది, ramanujacharyulu వారిది. వరల్డ్లోనే నెంబర్ టూ అంట అండి. రెండు వందల పదహారు అడుగులు ఉంటుందంట. చిన్నజీయర్ స్వామి వారే మొత్తం ఈ గుడిని కానీ ఇవన్నీ అంతా కట్టించింది తనే అంట. మీరు చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో విగ్రహం. మనకి టెంపుల్ అయితే మార్నింగ్ లెవెన్కి ఓపెన్ అవుతుందండి. ఎంట్రన్స్లోనే మనం మొబైల్స్, కెమెరాస్, చెప్పల్స్ ఇక్కడ పెట్టుకోవడానికి కౌంటర్ ఉంటుంది. ఈ మెయిన్ రోడ్ లోపల మనకి ఏముంటుంది అంటే, మనకి వెళ్ళగానే నూట ఎనిమిది విష్ణుమూర్తి అవతారంలో గుళ్ళు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ చిన్న చిన్న గుళ్ళలాగా నూట ఎనిమిది గుళ్ళు వరుసగా ఉంటాయి. మనం వన్ బై వన్ చూసుకుంటూ వెళ్ళిపోవడమే. మధ్య మధ్యలో మనకి ప్రసాదం లాగా బెల్లం లడ్డు అట్లా కూడా ఉంటాయి అన్నమాట. మనకు ఆకలి వేస్తే తినొచ్చు. పులిహోర ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది అవి. ఎంట్రన్స్ దగ్గర బ్రౌచర్స్ ఇచ్చారండి మాకు. అందులో మనకి లోపల గుడి అంతా వ్యూ అదంతా ఉంటుంది. నేను మీకు చూపిస్తా. ఈ గ్రే కలర్ లో ఉంది కదా, ఇవంతా వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్. మనం మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళగానే ఇవే ఉంటాయి. అండ్ మెయిన్ మధ్యలో ఉంది కదా, అదే పెద్దది మనకి సమతామూర్తి విగ్రహము. ఇలా ఒక వన్ నాట్ ఎయిట్ ఏమో స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి లోటస్ ఫౌంటైన్ ఉంటుంది, దాంట్లో విగ్రహం ఉంటుంది. అండ్ దాని కిందనే గోల్డ్ తో వన్ ట్వంటీ ఎయిట్ కేజీస్ తో చేసింది ఇంకొక గుడి ఉంటుందండి. అది కూడా ramanujacharyulu విగ్రహమే, సమతామూర్తిది. ఇంకా నెక్స్ట్ సరౌండింగ్స్ మొత్తం పార్క్ ఉంటుంది. అలో చేయలేదు మమ్మల్ని అయితే. అండ్ ఫౌంటైన్ ఆపోజిట్ లోనే త్రీ డి గ్యాలరీ ఉంటుందంటండి, లేజర్ షో. అది నైట్ టైంలోనే ఉంటుందంట. మేము మార్నింగ్ వెళ్ళాం కాబట్టి అప్పుడైతే అక్కడ ఎవరు లేరు. నేను ఇందాక చెప్పా కదా, గోల్డ్ స్టాచ్యూ గుడి లోపల ఈ బంగారు విగ్రహం ఉన్నది చాలా ఫేమస్ అంట అండి ఇక్కడ. అండ్ బ్రౌచర్లో ఎక్స్ప్లెయిన్ చేశారు, అంటే ఈ టెంపుల్స్ ఏమంటారు ఈ గుళ్ళని, ఆ వన్ నాట్ ఎయిట్ విగ్రహాలు అవి అవన్నీ ఉన్నాయి అందులో. మొత్తం చిన్నజీయర్ స్వామి అంట అండి ఇది కట్టించింది. నార్మల్గా కనిపిస్తారంట కూడా ఇక్కడికి వచ్చినప్పుడు. ఆ రోజైతే లేరు మేము వెళ్ళినప్పుడు. హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళైతే తప్పకుండా ఒక్కసారైనా ఈ ప్లేస్కి వెళ్ళండి. చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఈ మన ఈ స్ట్రెస్కి, టెన్షన్స్కి కంపల్సరీ ఒక్కసారైనా చూడాల్సిన ప్లేస్ అండి ఇది. పిల్లలకి కూడా చూపించాలి, వాళ్ళు కూడా చాలా నేర్చుకుంటారు.
నైట్ టైంలో అయితే వ్యూ ఇంకా చాలా బాగుంటుందంట అండి. లేజర్ షో అవన్నీ మాకు ఐడియా లేదు, లేదంటే నైట్ వచ్చేవాళ్ళం. ఎవరైనా వెళ్ళాలని ప్లాన్ ఉన్న వాళ్ళైతే నైట్ వెళ్ళడానికి ట్రై చేయండి. ఇంకా నాకు ఇంకొకటి ఏం నచ్చిందంటే మనకి లోపల మొత్తం లైవ్గా సన్నాయి అవన్నీ ఉంటాయి కదా, లైవ్లో వాయిస్తున్నాయి అనమాట. గుడి మొత్తం మనకు ఆ సౌండ్ వినిపిస్తూనే ఉంటుంది. నేను ఇంకా అది మైక్లో రికార్డెడ్ అనుకున్నా, కాదు లైవ్లో వాళ్ళు పూజారులు వాళ్ళు ఉంటారు కదా, లైవ్లో వాయిస్తుండే అవన్నీ. మేము ఒక అక్కడ టూ అవర్స్ ఉండి ఇంకా రిటర్న్ అయిపోయాము. ఈ గుడి పక్కనే ఇంకా వేరే టెంపుల్స్ కూడా ఉంటాయంట అండి. మేమైతే కవర్ చేయలేకపోయాం వేరే వర్క్ ఉండడం వల్ల. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఒక్కసారైనా ఈ ప్లేస్కి వెళ్ళండి, డెఫినెట్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, మైండ్కి ప్రశాంతంగా ఉంటుంది. I hope you all like this vlog. Please like, share and subscribe to my channel. Thanks for watching.